మూసుకుని ఉన్నాడు కాంప్లీస్ నిద్రపోతున్నాడు ఏంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాద్ నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలయిపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజం నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతున్నా ఎవరితోనన్నా తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకు రమణి ఇదయ్యా ప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు కులాసేనా నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్ర శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే సరి అయిపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురుజీ అదే విషయం మరిప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ కూడా టోపీ పెట్టుకుంటారు ఏది మన చదివే ఉద్యోగాలు ఏంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబిసియలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు ఏం చేయమంటారు గురుజీ కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ సపోర్ట్ అపోతాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం ఇంద నుంచి మీకు ఇక్కడేం చేస్తున్నారు మన టైం బాగుంది రావడంతో అప్పిస్తారా ఏంటి కాద్రా ఉద్యోగాలు ఇస్తారమ్మీ చూసారా చెప్పింది నిజమే మరి మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్కారం అయినరా నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదని పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు నాకు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీస్ ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు బయట కామెడీ ఫీల్ లో సార్ నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు వీటి అంటే హోటల్ అన్నాడు బాబే ఫీల్ అవుతున్నాడు ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాటరీ అంటే తక్కువ ఉంటది కదా మేము కూడా ఇదే ఫాలో అవుతాం ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా హెచ్పి సి ఎల్ హెచ్పిఎల్ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానిక మీకు ఎందులో కావాలో చెప్పండి నవలపోతున్నాను రా చూడే అతడు ఏంటి ఆ డిస్కషన్స్ మాకు నీ చాయిస్ ఉంటే అనుకోలేదు మేము సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటం కొంచెం టైం పడుతుంది అదే అదేసీ గారు టోబీలు పెట్టుకుని ఉద్యోగున్నారు వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయండి అన్నిట్లోనే ఉంటాయి వాటిలో కూడా ఉండాలి వాచ్మెన్ ఉద్యోగం ఇందుకే మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కానీ టైల్ కట్టుకునే ఉద్యోగం

అందరికి ఒక చోటు ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా నేను నేనిచ్చుకోవాల్సి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటా మా డబ్బులు విషయం మీరు అపార్థం చేసుకోవాన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీరు నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలే ఏమి చాలు అసలు మీరు అలా అంటా భావ్యం కాదు ఏదో గారి సిఫార్సు వల్ల సైడ్ అయితే శుక్రవారం మొదలైంది ఉద్యోగం ధనంధి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద ముప్పై వేలు నెలల ప్రమోషన్లు డీఎఫ్ లు బిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర సుకృమహదాస అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఏ రోజుల్లో కూడా గ్రహాలు ఏంటండి వాడన్న ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్ష లక్షల పోస్ట్ చదివించారు అమ్మ అను లేని పోని పెట్టుకో లక్షల ఒక పాటికి వేలిస్తే వాటి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నారు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మేమందంతా శిల్పైన శిఫ్ట్ చేస్తాను ఓకే నువ్వు చెప్పిందంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషులా ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే అగోలు ఎవరా తొందరగా ఎవరా కోపం వస్తుంది మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపలండి పదా సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకలు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటామేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం నీ భగవాన్ గోర్ ట్వంటీ మా బాబుకి ఇన్ని వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒటమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ తక్కువ నా గోల్చెలుగు లాగేస్తాడు అరే అరే కాపర్ కండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు